Vijayawada తూర్పు నియోజకవర్గం తొమ్మిది, పన్నెండు, పదమూడు, పద్నాలుగు డివిజన్లలో నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి దేవినేని అవినాష్ రోడ్ షో నిర్వహించారు. హారతులిచ్చి స్వాగతం పలికిన మహిళలు, వైసీపీ శ్రేణులు ఈ సందర్భంగా దేవినేని అవినాష్ మాట్లాడారు. నాలుగు డివిజన్ల పరిధిలో రోడ్ షో చేశామని తెలిపారు. ప్రజల నుంచి విశేష స్పందన లభించిందని, ఈ డివిజన్లో నాయకులు, కార్యకర్తలు ఉత్సాహంగా పాల్గొన్నారని, ప్రతి ఇంటికి ఐదు సార్లు వెళ్లి జగన్ హయాంలో జరిగిన అభివృద్ధి గురించి వివరించామని తెలియజేశారు. ఈ డివిజన్లో కోట్లాది రూపాయలతో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేశామని, ప్రతి డివిజన్లో అభివృద్ధి పనులు చేసిన ఘనత వైసీపీ ప్రభుత్వానికి దక్కుతుందని అన్నారు. పది సంవత్సరాల అవకాశం ఇస్తే గద్దె ఏం చేయలేదని, నెహ్రూ బిడ్డగా మీ కుటుంబంలో ఒకటిగా పనిచేశానని, పది రెట్లు ఎక్కువగా మీకు సేవ చేస్తాను, నన్ను దీవించండని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైసీపీ కార్పొరేటర్లు, అభిమానులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
డివిజన్ వరకు మొట్టమొదటి ప్రాంతానికి సంబంధించిన పదమూడు కానివ్వండి, పద్నాలుగు కానివ్వండి, పన్నెండు కానివ్వండి, తొమ్మిది కానివ్వండి, ఈ ప్రాంతాల్లో స్థానికంగా ఉన్న ఇన్ఛార్జీలు, డివిజన్ అధ్యక్షులు, నగర రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, అదేవిధంగా నగర మహిళా నాయకులతో అందరితో కూడా కలిసి ఈరోజు ప్రచార కార్యక్రమం రోడ్ షో నిర్వహించడం జరిగింది. ఈరోజు దాదాపుగా ప్రతి డివిజన్ గార ఐదు ఆరు సార్లు ఈరోజు గర్భ ప్రాంతం తిరగటం, ప్రతి ఇంటికి గారు వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు ఈ ఐదు సంవత్సరాలు చెప్పటం, అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాలు పన్నెండో డివిజన్లో దాదాపుగా పద్నాలుగు కోట్ల రూపాయలతో, పదమూడో డివిజన్లో ఎనిమిది కోట్ల రూపాయలతో, పద్నాలుగో డివిజన్లో ఆరు కోట్ల రూపాయలతో, అదేవిధంగా తొమ్మిదవ డివిజన్లో దాదాపుగా ఎనిమిది కోట్ల రూపాయలతో, మరీ ముఖ్యంగా అండర్ పాస్ ఆ కింద కార్లు కానివ్వండి, ఆటోలు కానివ్వండి, బెంజ్ సర్కిల్ దగ్గరికి వెళ్ళి ట్రాఫిక్ ఇబ్బందులు పడే విధంగా కాకుండా ఈరోజు అండర్ పాస్ వేపిస్తాం కానివ్వండి, ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో ఈరోజు ఈ ప్రాంతంలో జరిగింది. ఎవ్వరు కూడా కాదని ఎలక్షన్ కమిషన్కి లెటర్లు పెడుతూ, కంప్లైంట్లు పెడుతూ ఇవ్వకూడదని చెప్పని ఈరోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళు కుళ్ళు రాజకీయాలు, కుతంత్ర రాజకీయాలు చేస్తారు. ఈరోజు స్థానిక శాసనసభ్యులు పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్న ఒక్కటంటే ఒక్క కార్యక్రమం గారు నేను చేశానని చెప్పుకోవడానికి ఏం లేదు. పది మందికి సంక్షేమ పథకాలు ఇప్పించిన దాఖలాలు లేవు. ఆయన సొంత డివిజన్లోనే నివసిస్తున్న ప్రాంతంలోనే అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోలేదు. ఆయన ఇంటి ఎదురుగున్న రోడ్డు వేసింది ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఒక అసమర్థత ఎమ్మెల్యేగా, ఏ పని గారు చేయలేని ఎమ్మెల్యేగా ఎవరైనా ఉన్నారంటే ఈ రాష్ట్రంలో అది గద్దె రామ్మోహన్ అని చెప్పని ఈరోజు ఆ విషయం మేము చెప్తాం కాదు, శ్రద్ధలు పూజలు కేశినేని నాని గారే ఈరోజు ఆ విషయం చెప్తున్నాను.
ఆ విధంగా ఏ కార్యక్రమం గారు చేయకుండా ఎందుకు పనికిరాని ఎమ్మెల్యేగా ఉన్న గద్దె రామ్మోహన్ పది సంవత్సరాల నుంచి మన ప్రాంతంలో ఎమ్మెల్యేగా ఉంటూ మనకి తీవ్ర అన్యాయం చేశారు.
కృష్ణా జిల్లా పెడన పాతపేటలోని శ్రీ ముత్యాలమ్మ తల్లి ఘటం పైడమ్మ అమ్మవారి దేవస్థానం నందు ఈరోజు మఠం వీధి కోలాట సంఘం మహిళలు మొదటిసారిగా వారి యొక్క కోలాట భజనను శ్రీ అమ్మవారి ముందు ప్రదర్శించారు. వారికి శ్రీ అమ్మవారి ఆలయ ధర్మకర్తలు కమిటీ వారు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఏలూరు జిల్లా ఏలూరు పార్లమెంట్ అసెంబ్లీ నియోజకవర్గాలతో పాటు రాష్ట్రంలోని పంతొమ్మిది వందల ఎనభై మూడు చరిత్రను తిరగరాసేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని టీడీపీ జనసేన బీజేపీ కూటమి ఎంపీ అభ్యర్థి పుట్టా మహేష్ కుమార్, ఎమ్మెల్యే అభ్యర్థి బడేటి చంటి ధీమా వ్యక్తం చేశారు. ఏలూరు పన్నెండు పంపుల సెంటర్లో మాజీ ముఖ్యమంత్రి టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ప్రజాగళం సభ జన నీరాజనాల మధ్య విజయవంతంగా జరిగింది. ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గంలో ప్రధానంగా ఉన్న సమస్యల్ని కూటమి అభ్యర్థి బడేటి చంటి చంద్రబాబు దృష్టికి తీసుకుని వచ్చారు. వేలాది మందికి ఉపాధి కల్పించిన రెండు జూట్ మిల్లులు మూసివేత, రోడ్లు, మంచినీటి సమస్యలతో ప్రజలు సతమతమవుతున్నారని తెలియజేశారు. వైసీపీ అరాచక పాలనతో మానసిక క్షోభకు గురైన ప్రభుత్వ ఉద్యోగులు ఇప్పటికే పోస్టల్ బ్యాలెట్ ద్వారా కూటమికి మద్దతునిచ్చారని, ఇక ప్రజల వంతు అని తెలియజేశారు. మే పదమూడు తేదీన జరగనున్న ఎన్నికల్లో రెండు ఓట్లు సైకిల్ గుర్తుపై వేసి కూటమి అభ్యర్థులుగా ఉన్న తమను గెలిపించాలని బడేటి చంటి కోరారు.
సర్వజనుల సంక్షేమం కోసం,
జెండా జెండాలందరూ కింద దింపండి, జెండాలు కింద దింపేయండి, జెండాలు కింద దింపండి, అందరూ కూడా జెండాలు కింద దింపాలి, జెండాలు కింద దింపాలి, అందరూ మూడు పక్కల కూడా జెండాలు కిందకి దింపాలి.
జెండాలు దింపమని చెప్పు, జెండాలు దింపాలి. ఈరోజు మన ఏలూరు నియోజకవర్గానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తును మార్చడానికి ఎనభై మూడు చరిత్రను మళ్ళీ తిరగరాయటానికి మన జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు ఏలూరు విచ్చేసిన సందర్భంగా ఆయనకి ఘన స్వాగతం పలుకుతూ ఈ స్వాగతానికి మీరు ఇచ్చేసిన మీ అందరికీ కూడా అభినందనలు, ధన్యవాదాలు. మరి రెండున్నర గంటలుగా మండు టెండలో కూడా మీరందరూ కూడా ఇక్కడ నుంచి తెలుగుదేశం రావాలి, సైకిల్ గెలవాలి, ప్రజలు గెలవాలి, సైకిల్ రావాలి అనే నినాదంతో మీరందరూ కూడా ఏలూరులో ఐదు సంవత్సరాలుగా చేస్తున్న పోరాటానికి తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారికి మనమందరం కూడా ధన్యవాదాలు తెలపాలి. మండు టెండలో కూడా ఈ రోజున ఐదు మీటింగుల్లో పాల్గొనడానికి ఈ రోజు విచ్చేశారు. ఒక్క నిమిషం కూడా తీరికొండట్ల భోజనానికి కనీసం పది నిమిషాలు కూడా కేటాయించుకోకుండా ప్రజల కోసం చేస్తున్న మనం అందరం కూడా ఆయనకి సంఘీభావం తెలపాలి. పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ప్రజలు గెలవాలని మద్దతు ఇచ్చారో పవర్ స్టార్ పొత్తుని మనం అందరం కూడా రేపు చూపించవలసిన బాధ్యత మనందరి మీద కూడా ఉంది. మరి ఏదైతే ఏలూరులో ఉపాధ్యాయులు చేసినప్పుడు వాళ్ళ మీద ఉక్కుపాదం మోపి వాళ్ళని అరెస్టులు చేసి మానసిక క్షోభకు గురి చేసిన ఉపాధ్యాయులు మొన్న ఓటింగ్ లో తొంభై శాతం మంది మన తెలుగుదేశం పార్టీకి వేయడం జరిగింది. తప్పనిసరిగా ఉపాధ్యాయులు, ఎంప్లాయీస్ అందరూ కూడా తెలుగుదేశం పార్టీకి విజయం ఇచ్చారు. ఇక మిగిలింది ప్రజలొక్కడే. రేపు రాబోయే రోజుల్లో ఏలూరులో ఎనభై మూడు చరిత్రలో నలభై ఏడు వేల మెజార్టీ వచ్చింది. దాన్ని దాటి చరిత్ర తిరగ రాయవలసిన బాధ్యత మీ అందరి మీద కూడా ఉందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇక్కడికి వచ్చిన.
ఎన్నికల కమిషన్ నిబంధనల్ని అనుసరించి ఏర్పాట్లు చేయాలని జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ పి రంజిత్ బాషా తెలిపారు. భట్టిప్రోలు మండలంలో జిల్లా ఎన్నికల అధికారి శుక్రవారం విస్తృతంగా పర్యటించారు. సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలను ఆయన పరిశీలించారు. అలాగే విశ్వశాంతి ఇంగ్లీష్ మీడియం హై స్కూల్లో ఏర్పాటు చేసిన స్ట్రాంగ్ రూమ్ డిస్ట్రిబ్యూషన్ సెంటర్లను ఆయన పరిశీలించారు. సమస్యాత్మక పోలింగ్ కేంద్రాల వద్ద పటిష్టమైన బందోబస్తు ఉండాలని అన్నారు. వెబ్ కాస్టింగ్, వీడియోగ్రఫీ తప్పనిసరిగా ఏర్పాటు చేయాలని తెలిపారు. ఇలాంటి కేంద్రాలకు సూక్ష్మ పరిశీలకుల్ని నియమించామని తెలిపారు. ఓటర్లంతా స్వేచ్ఛగా తమ ఓటు వినియోగించుకునే వాతావరణం కల్పించాలని తెలిపారు. ఆయన వెంట వేమూరు నియోజకవర్గం ఆర్ఓ కెవి వసంతరాయుడు, తహసీల్దార్ అధికారులు పాల్గొన్నారు.
Bhattiprolu village ఇది. ఇది ఏం స్కూల్ ఇది?
ఇది ఎయిడెడ్ స్కూల్ సార్. ఇక్కడ కెమెరా
క్రిటికల్ ఇది. ఈ ఓటింగ్ కంపార్ట్మెంట్ అది ఎలా చేసుకోవాలి?
డోర్ క్లోజ్ చేసేసి కాంపౌండ్
మిమ్మల్ని మాట్లాడి ఎలా ఉండాలో కనుక్కొని పెట్టారు.
పెట్టారు సార్.
ఏఎస్డి ఎంతమంది వచ్చారు?
లెవెన్లో డెత్
మళ్ళీ మళ్ళీ సో అన్ని గ్రౌండ్ ఫ్లోర్లోనే ఉన్నాయి కదా.
అన్ని గ్రౌండ్ సైడ్ అసెంబ్లీ ప్యానల్స్ ఉంది సార్. ఇది ఇది మూడు సార్. ఇవన్నీ అసెంబ్లీ సార్. Twenty four twenty four sector sector wise కూర్చోబెట్టాం. Sector అండి ఇది.
అచ్చా, సెకండ్ సెక్టర్ అక్కడ ఉందా?
అది second sector sir.
Okay, so this is the only sector.
Only one sector sir. అంటే ఇంటరాక్షన్ మొక్కలు కొలతలు అన్నీ కూడా ఇదైతే మీకు ఇరవై నాలుగు సార్.
ఎన్ని ఎన్ని సెక్టర్స్ ఉన్నాయి మొత్తం? Twenty four.
అటువైపు కూడా వేస్తామండి, ఎంతవరకు వేస్తాం.
అటు మీకు క్లోజ్ అయిపోతుంది కదా, క్లోజ్ అయిపోతుంది. ఓన్లీ అక్కడ నుంచే ఉంది. సపరేట్ డోర్ పెడతాం, ఎందుకంటే అది వెళ్తాయి సరిపోతాయి మనకి. సపరేట్ సపరేట్ లేదంటే ఇదే ఇందాక ఓపెన్ చేసి కానీ
బాపట్ల జిల్లా చీరాలలో సరిహద్దు భద్రతా దళాలు ఫ్లాగ్ మార్చ్ నిర్వహించారు. ఈ సందర్భంగా చీరాల ఒకటో పట్టణ సీఐ శేషగిరిరావు మాట్లాడారు. ఈ నెల పదమూడున జరగనున్న ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ స్వేచ్ఛగా తమ ఓటును వేసుకోవచ్చని తెలిపారు. జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ ఆదేశాల మేరకు ప్రజల్లో అవగాహన కోసం ఈ ర్యాలీ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ ర్యాలీలో శిక్షణ ఐపీఎస్లు కూడా పాల్గొన్నారని తెలిపారు.
చీరాలలో ప్రశాంతంగా ఎన్నికలు జరపడానికి కోసం గౌరవనీయులు మా జిల్లా ఎస్పీ సార్ అయినటువంటి శ్రీ వకుల్ జిందాల్ ఐపీఎస్ గారి ఆధ్వర్యంలో మేము ఇక్కడ మేము ఇక్కడ చీరాల పట్టణంలో ఫ్లాగ్ మార్చ్ బిఎస్ఎఫ్ వాళ్ళ యొక్క సహాయంతో ముగ్గురు ఐపీఎస్ ఆఫీసర్లు కూడా వచ్చారు. సార్ వాళ్ళు ట్రైనింగ్లో ట్రైనింగ్లో ఉన్నారు. వాళ్ళు కూడా దీంట్లో పాల్గొని మాతో పాటు చేస్తున్నారు. ప్రజలకు ఒక నమ్మకం కలిగించడం కోసం, ప్రజలు ప్రశాంతంగా ఓటేసుకోవడం కోసం ఈ యొక్క ఫ్లాగ్ మార్చ్ యొక్క ఉద్దేశం. ఎవరికి భయపడాల్సిన పని లేదు. మీ ఓటు మీరు మీకు నచ్చిన పార్టీకి వేసుకోవచ్చు.
టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు మాచర్ల పట్టణంలో తలపెట్టిన ప్రజాగళం బహిరంగ సభకు విజయపురి సౌత్ నుంచి టీడీపీ జనసేన నాయకులు, కార్యకర్తలు శుక్రవారం భారీగా తరలి వెళ్లారు. సుమారు వెయ్యి మంది కార్యకర్తలు, నాయకులు ర్యాలీగా మాచర్ల సభ ప్రాంగణానికి చేరుకున్నారు. ఈ కార్యక్రమంలో బొల్ల వెంకటేశ్వర్లు, మైలపల్లి అప్పలరాజు, ఆడెపు కోటయ్య, తోటకూర పరమేశ్వరరావు, సత్యబాబు, డాక్టర్ బసివిరెడ్డి, రాహుల్, ఊరే మార్క్, జూపల్లి శ్రీను, మస్తాన్, ఎరపల్లి వెంకటేశ్వర్లు, పవన్, చరణ్ తదితరులు పాల్గొన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.